అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు వార్డు ఇన్ఛార్జ్ ఎవరెవరు ఉన్నారు ఒకసారి లేవండి. సార్ సార్ గారు వస్తారు. మీకు ఏది ఉన్నా సార్కి దరఖాస్తు ఇవ్వచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, కరెంటు విషయంలో కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్న మోరి విషయమే కావచ్చు, పొదల విషయమే కావచ్చు, ఇంకేదైనా లైటింగ్ ప్రాబ్లమే కావచ్చు, నీళ్ళ ప్రాబ్లమే కావచ్చు, ఈ సవలతులు ఏదైతే చేసేది ఉంటుందో అవన్నీ కూడా దయచేసి నోటీస్కి ఇవ్వండి. వాళ్ళు చేయకపోతే దాని మీద మేము స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటాం వీళ్ళ మీద. మీ బాధ్యత చూడండి. ఐదు రోజుల తర్వాత ఒకవేళ పనులు పూర్తి కాకపోయినా మిగతా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటే చేపిస్తూనే ఉంటాం. కానీ ఈ ఐదు రోజులల్లా మీరు బాధ్యత తీసుకొని మీకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఇబ్బందిని దృష్టికి తీసుకురావాల్సిందిగా మీ అందరినీ మనవి చేస్తాం. త్వర మేము అడుగుతున్నాం. నువ్వు ఇప్పుడు నన్ను నోటీస్లో పెట్టి ఇచ్చేసేయి, అది కూడా అయిపోయింది.